వేణు, ఏంటి ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా? డోర్ తెరవడానికి ఎంతసేపు ఏంటి?
రే రవి, ఇంకా నీ బుద్ధి మారలేదా?
నాకు అప్పుడప్పుడు వస్తుందిరా. రేయ్, నాకు ఆకలి అవుతుందిరా, భోంచేయడానికి ఎక్కడికైనా వెళ్దాం రండి.
ఇవాళ నేను ఉపవాసం రా.
ఉపవాసమా? అయ్యయ్యో, మా అమ్మకు నేను ఒక్కడినేరా పిల్లాడిని, అన్నం తినకుండా ఉండలేనురా.
వెళ్ళి తినరా.
మరి డబ్బులు?
నేను ఇస్తానులేరా.
అయితే సరే.
ఇదిగో ఫ్లైట్ టికెట్.
ఏం చెప్పినా చాలా కరెక్ట్గా చేస్తావురా.
రాజా, మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడొస్తావు?
మహాభారతంలో శ్రీకృష్ణుడిలా ఎప్పుడు అవసరమైతే అప్పుడొస్తాను.
అప్పుడప్పుడు టీవీలో వేస్తారే మహాభారతం, అందులో కృష్ణుని మాదిరిగా వస్తావా? వారం వారం వస్తావా?
అవునరా.
అబ్బా,
Why don't you come to Delhi man?
రేయ్, మేమేమన్నా రావన్నా? వివాహపత్రిక పంపు, మేము వెంటనే వచ్చేస్తాం ఢిల్లీకి.
ఈ పెళ్లి పిచ్చి నీకు పోదారా?
నాకా పెళ్లి పిచ్చి, నువ్వే ఇంకా పెళ్లి చేసుకుండా బ్రహ్మచారిలా ఉన్నావు.
నేను వద్దనన్నానా? అందమైన పిల్ల దొరకాలి కదా.
నీకు పిల్ల దొరకడం కష్టమే. సరే, నేనే ఒక పిల్లని సెలెక్ట్ చేస్తాను, సరేనా? వస్తాను. ఒరే ముండా, వస్తాను రా.
<laughs> వెళ్ళరా.
ఇంకా ఏంట్రా విశేషాలు?
ఇక్కడ విశేషాలు ఏముంటాయి? తాజ్ కృష్ణ హోటల్ పక్కన ఉన్న చైనీస్ రెస్టారెంట్లో చిల్లీ చికెన్ బ్రహ్మాండంగా ఉంటుందట. ఆ తర్వాత నెక్లెస్ రోడ్లో మొగలాయి చికెన్ బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఆపరా నీ తిండిగోలా. మీటింగ్కి శేఖర్ వస్తాడనుకున్నానే, రాలేదేంటి?
అదెందుకు అడుగుతావు? 2 రోజుల ముందు వాడింటికి ఫోన్ చేసి శేఖర్ ఉన్నాడా అని అడిగాను. ఏదో కేసు విషయమే ఊరెళ్ళాడు, ఇవాళ రాత్రికి వస్తాడని చెప్పారు.
వాడి ఫోన్ నంబర్ ఏంటి?
422068.
ఏంట్రా డల్గా ఉన్నావు?
ఒక తప్పు జరిగిపోయిందిరా, నువ్వే హెల్ప్ చేయాలి. ఒక అమ్మాయితో స్నేహం చేశాను.
తను కూడా మాటలా?
అయ్యో, తనకిప్పుడు 2 నెలల గర్భంరా.
అయితే నన్నేం చేయమంటావురా? డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు.
అయ్యో, అబార్షన్ చేయించాలరా.
నన్ను చేయమంటావా? రే, ఇది లాయర్ ఆఫీసు, ఆసుపత్రి కాదు. నేను డాక్టర్ని కాదు.
అరే జోకులుద్దురా.
నేను జోక్ చేయటంలా సీరియస్గా చెప్తున్నా.
అరే తెలియకుండా జరిగిపోయింది.
తెలియకుండా ఎలా జరుగుతాయిరా ఇలాంటివి? తెలిసే జరుగుతాయి.
సరే, తెలిసే జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి అబార్షన్ ఒప్పుకుంది.
అప్పుడు జనరల్ ఆసుపత్రికి తీసుకుపో, తను చేయించుకోవడానికి ఒప్పుకుంటుంది కదా.
నాకు భయంగా ఉంది, నేను తీసుకుపోను.
ఇప్పుడు భయపడే ఏం ప్రయోజనం రా? ఆ పిల్లతో జాలీగా ఉన్నప్పుడు ఆలోచించావా? ఊళ్ళో ఉన్న అన్ని కొట్లలో చాక్లెట్లు అమ్మినట్టు అమ్ముతున్నారే నిరోధులు, అవి సేఫ్టీగా యూజ్ చేసుండొచ్చు కదా.
అరే జరిగింది ఏదో జరిగిపోయింది.
జరిగిపోయింది.
అయ్యో, నాకు హాస్పిటల్ తీసుకెళ్లే ధైర్యం లేదు. నీ కాళ్ళు పట్టుకోమంటే పట్టుకుంటా, దయచేసి హెల్ప్ చేయరా ప్లీజ్.
అయ్యయ్యో, నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చావేంటయ్యా భగవంతుడా! ఎక్కడ్రాది చెప్పు. డాక్టర్ లేడేంటి? ఆయనకేం రోగం వచ్చిందో? అవును, మీరేంటి ఇక్కడున్నారు? డాక్టర్ని కలవడానికి వచ్చారా? అయ్యుండొచ్చు. ఓ, డాక్టరే మీరా?
మాణిక్యం,
నేనే. నా కోసం రాలేదు, ఆవిడని తీసుకొచ్చా.
మీకేం కావాలి?
అబార్షన్.
మిస్టర్, ఇది ఫీమేల్ వార్డ్. ముందు మీరు బయటికెళ్ళండి.
వెళ్తాను. నాతో వచ్చిన ఆవిడ మిమ్మల్ని, I mean డాక్టర్ని కలవడానికి వచ్చింది.
వనజెక్కడా?
వనజ, 2 నెలల గర్భం అబార్షన్ చేయాలి, అందుకే తీసుకొచ్చా.
ఏమా, ఈయన నీ భర్త?
కాదు, ఫ్రెండ్ని. ఒంటరిగా రావడానికి భయం అంటే తోడుగా వచ్చా.
నేను మిమ్మల్ని అడగలేదు. దీనికి కారణం ఎవరు?
అది
కారణం ఎవరన్నది తెలిస్తేనే అబార్షన్ చేయాలన్న చట్టమేం లేదే.
ప్లీజ్, నేను నా పని చేయాలంటే ముందు మీరు బయటికెళ్ళండి.
వెళ్ళాలా?
వెళ్ళాలి.
వెళ్తాను, కంగారు పడొద్దు, డాక్టర్ మనవారే.
Get out.
అది ఏం లేదు, నేను ఇక్కడే ఎక్కడన్నా ఉండొచ్చా అని.
అటెండర్!
అటెండర్ అమ్మగారు పిలుస్తున్నారు.
నవ్వింది చాలు, కూర్చో.
సరే అమ్మా, ఈసారి ఊరొచ్చినప్పుడు నువ్వు చూడమన్న అమ్మాయిని చూస్తాను, సరేనా? అదంతా పిల్లని చూసిన తర్వాత ఆలోచిద్దాం అమ్మా, నాకు నచ్చాలిగా. ఎస్టీడీ అమ్మా, ఎక్కువగా మాట్లాడితే బిల్లు పెరుగుతుంది, పెట్టేనా? అమ్మకు నా పెళ్లి చేయాలని ఒకటే పట్టుదల. ఆవిడకి కులం గోత్రం ఉంటే చాలు, నాకది చాలదు కదా. అవును, నిన్ను అరెస్ట్ చేశారు కదా, మామగారి మర్యాదలు బాగున్నాయా? బాగా వాయించారా?
కొట్టినా పర్వాలేదు బాబు, నీచంగా దారుణమైన బూతులు తిట్టారు.
ఏ లాడ్జిలో పట్టుకున్నారేంటి?
National lodge.
Own guest house ఉండగా అక్కడికెళ్ళి ఎందుకు ఏడ్చావురా?
నా దరిద్రం అలా రాసిపెట్టుంది, పట్టుకున్నారు. నాకు తెలిసి అక్కడ రైడింగ్ జరగదు బాబు. కొత్తగా ఏసీపీ ఛార్జ్ తీసుకున్నాడంట, అతని హీరోయిజం మా మీద చూపించాడు.
అవును, ఆ పిల్లని ఏ స్టేషన్లో ఉంచారు?
తెలీదు, కనుక్కుని చెప్పమంటే చెప్తాను.
ఎలా చెప్తున్నావు?
ఏసీపీ మాత్రమే నిజాయితీపరుడు, మిగతా వాళ్ళకి ఇది కరెక్ట్గా ఇస్తే కరెక్ట్గా విషయం చెప్పేస్తారు.
సారీ, మీరేం చెప్పినా సరే ఈ విషయంలో నేను మీకే హెల్ప్ చేయలేను. మీరు చెప్పమన్నట్టు కోర్టులో కూడా నేను చెప్పలేను. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించడమే న్యాయం.
ఇలా మొండిగా మాట్లాడకండి. మీరంటున్నట్టుగా వాడు తప్పేం చేయలేదు, ఎవరిని చెడగొట్టలేదు. అదొక ప్రొఫెషనల్ ప్రాస్టిట్యూటు, వీడు అన్మ్యారీడు, ఏదో బ్యాడ్ టైం దొరికిపోయారు. మీరే ఆ పిల్లని టెస్ట్ చేసిన డాక్టర్. కోర్టులో మీరు చెప్తే వాళ్ళిద్దరూ విడుదలవుతారు, ఎవరు బాధపడాల్సిన అవసరం ఉండదు.
వ్యభిచారులకి నేను హెల్ప్ చేయాలా? ఇలా అడగడానికి మీకు సిగ్గనిపించడం లేదు?
సిగ్గుపడ్డానికి ఇందులో ఏముంది? లోకంలో జరగని విషయమా? కోర్టులో నిన్ను సాక్షిగా విచారించాల్సి వస్తుంది. అడగకూడని అడిగితే, అదీ కాకుండా కోర్టులో సమాధానం చెప్పలేక మీరు ఇబ్బంది పడుతుంటే చూడ్డం నాకు అస్సలు ఇష్టం ఉండదు.
భయపెడుతున్నారా? కోర్టులో నువ్వు ప్రశ్నేస్తే నేను కళ్ళు తిరిగి పడిపోతాననుకుంటున్నావా?
<laughs>
ఊరికే వాక్కండి సార్, అదంతా ఆ రోజుల్లో.
నేను చెప్పాల్సిందంతా ముందే చెప్పాను, ఇక నీ ఇష్టం. వెళ్ళనా?
మిస్టర్, నీకు అబార్షన్, వ్యభిచారం లాంటివి కాకుండా నలుగురికి పనికొచ్చే విధంగా ఆర్గ్యూ చేయడానికి ఒక్క కేసు కూడా రాదా?
రాలేదే. మీరేదైనా ఇప్పించి హెల్ప్ చేస్తారా?
నమస్కారం సార్.
అయ్ దింపు. ఇలా అతిగా నడుచుకున్నావా కోసేస్తాను, జాగ్రత్త. రాజా, ఇతనే ఇక్కడ కేర్ టేకర్, పేరు ఆనంద్.
సార్
ఏయ్, నువ్విక మీదట ప్యాంటే వేసుకోవాలి, దింపు. అవును, ఎలా ఉన్నావు?
ఏదో ఉన్నాను సార్.
ఏంట్రా దిగులు? పెళ్లి చేసుకోవడానికి పిల్ల దొరకలా?
నాకు పిల్లనిచ్చేదేవాడు సార్.
నీ పేరు వల్లే ప్రాబ్లం రా. మీ అమ్మకి నీ మీద ఎంత ప్రేమున్నా నీకు పోయి పోయి ఆనంద్ అనే పేరు పెట్టాలా?
నీకు కూడా కే శేఖర్ అని పేరు పెట్టారు. ఎప్పుడన్నా కేసు గెలిచాడేమో అడుగు.
సార్ మీ
రే నరికేస్తా, పోయి సామాన్లు తీసుకురా పో. ఏం బాబు నువ్వు నా పరువు తీస్తున్నావే? అవును, ఈ ప్లేస్ ఎలా ఉంది?
ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది గవర్నమెంట్ గెస్ట్ హౌసా?
ఇదే కంఫర్టబుల్గా ఉంటుంది, అందుకే అరేంజ్ చేశా. మిగతావన్నీ ఓ మోస్తరుగా ఉంటాయి ఈ ఏరియాలో.
రాజు సార్, ఈ రెండు మేమేగా.
అవును,
రాజా చెయ్యి వేస్తే అది రాంగ్ అయిపోదులేరా, నీ
నువ్వు వాడిని సపోర్ట్ చేసావని వెంటనే కాకాపడుతున్నాడు చూసావా?
బతక నేర్చిన వాడు.
నా తలరాత.
రాజా చెయ్యి వేస్తే అది రాంగ్ అయిపోదులేరా. రండి సార్.
రైట్రా, బాబు అన్న ఇక్కడే ఉంటున్నాడా?
అవును సార్.
నేనేగా అడిగింది, ఎందుకురా పైనున్న వాళ్ళు అడిగినట్టు సమాధానం చెప్తున్నావు? పోరా.
శేఖర్, ఆ బాలు ఎవరు?
అది అతను సుందరం తమ్ముడు, ఇంట్లోనే ఉండేవాడు.
ఇక్కడెందుకుంటున్నాడు?
సుందరం అరెస్ట్ అయిన తర్వాత ఏదో మనస్తాపంతో ఇక్కడికి వచ్చాడు.
సరే వెళ్ళి చూద్దాంరా.
అతన్ని ఇప్పుడు
ఆయన్ని ఇప్పుడు చూడటం కష్టం సార్.
ఏ
ఫుల్ కిక్కులో ఉంటాడు సార్.
ఈ టైంలోనా?
ఆయనకి టైం అన్నదే లేదు సార్. నేను పుట్టాను, లోకం నవ్వింది, నేను
రేయ్ ఎవరికి తెలుసు?
వీడు వేసుకున్నాడా?
తెరా, పొద్దు పొద్దున్నే నువ్వు కూడా తాగావా? పెడత మొహం నువ్వును, పోరా.
శేఖర్, నేను బాలును చూడాలి.
నేనెళ్ళి.
రారా.
మీరేం దిగులు పడకండి, బెండు తీస్తాగా.
ఛీ, ఆవో ప్రియా ఆవో ప్రియా. గులాబీ. என்னது? ஐயா ஐயா ஜிங்கோ. ఆవో ప్రియా రసగుల్లా ఆవో. యకోయ్. గులాబీ రసగుల్లా జగోలి మాలోత్రా.
ఎవరయ్యా నువ్వు?
నీ తెలీదా అక్క?
తెలీదే, ఎవరు?
నీలాంటి అక్కలకు నేను తప్పకుండా తెలిసి ఉండాలి.
తొందరగా చెప్పు, నాకు అవతల పనుంది.
నాకు బయట చాలా పనుంది. అర్థమయ్యేటి చెప్తానే. పిచ్చిరాజు కోట, పిచ్చిరాజు కోట, పిచ్చిరాజు కోట అని పెద్ద జమీను.
దానికేమైంది?
దానికి కాల అది బానే ఉంది. అక్కడ 3000 ఎకరాల పొలం, ఆ తర్వాత 400 మామిడి తోట, సెంటర్లో ఇంద్రభవనం లాంటి ఇల్లు. అక్కడ 500 మంది పని చేస్తుంటారు. అందులో 300 మంది మగాళ్ళు, 200 మంది ఆడాళ్ళు, కొసరుగా 5గురు నాలాంటి వాళ్ళు.
అంతే కదా.
ఏంటది వినకుండా వెళ్తున్నావు? అక్కోయ్ అక్కోయ్, ఏంటి సగంలో వదిలేస్తున్నావు? హైదరాబాద్లో అటు ఇటు తిరుగుతుంటాయే పచ్చగా బస్సులు, అందులో 50-60 ఈయన సొంతం.
ఏంటి?
నీళ్ళల్లో తిరుగుతుంటాయే అదే సముద్రంలో, అక్కడ ఉంటాయి.
ఏంటవి?
షిప్పులు 65 ఈయన సొంతం. లెక్కలేనంత ఉంది. లెక్కలేనంత బంగారం, లెక్కలేనంత డబ్బు, లెక్కలేనంత. అయ్యగారు వచ్చారు.
వారేనా ఆ జమీందారు?
అవును. కాదు కాదు, ఆయన జమీందారు గారి పక్కింటి ఆయన.
అచ్చి,
ఏంటక్క అలా అన్నావు? ఈయనకి 2500 ఎకరం పొలం తీసుకోబోతున్నారు.
ఉన్నాయా?
ఈ మధ్య రాజకీయాల్లో చేరి రెండు చేతులా సంపాదిస్తున్నారు. ఎక్కువ.
ఓ ప్రియా ప్రియా.
రండి, లోపలికి రండి. నాకు కస్టమర్లంతా ఒకటే, జమీందారైనా ఒకటే, నగల వ్యాపారైనా ఒకటే.
అవును అక్క, పెద్ద ప్రజానాయకురాలు.
నువ్వు అనుకుంటున్నటువంటి కస్టమర్ని కాదు నేను.
అలాంటప్పుడు ఎందుకు ఈయన్నిక్కడికి తీసుకొచ్చావు?
విషయం ఉందక్క, మ్యాటరు నెమ్మదిగా బయటకు వస్తుంది. వస్తా.
లక్ష్మి, ఆ ఒళ్ళు కాల్చుకుని చచ్చిపోయిన అమ్మాయేగా?
అవును, ఆవిడే.
ఈ బ్రాంచ్లోనే పనిచేసిందని నేను విన్నాను. కానీ నేను ఇక్కడికొచ్చి 6 నెలలే అయింది.
ఆహా, ఇక్కడ నటరాజ్ అనే పేరుతో ఎవరైనా పనిచేశారా?
నటరాజా? ఆ పేరున్న వాళ్ళు ఎవరూ లేరే.
సార్.
సార్, మీరు రాకముందు నటరాజ్ అనే పేరున్న అతను ఎవరైనా?
నేను రాకముందు జరిగిన విషయాల గురించి నన్ను అడిగితే నేను ఏ విధంగా సమాధానం చెప్పను?
అది కరెక్టే. ఆయనకి తెలియని విషయం గురించి ఆయన అడిగితే ఆయన ఎలా చెప్పగలరు చెప్పు? పైగా
మీతో మాట్లాడాలంటే బయట, ఇక్కడ నేను మేనేజర్. నా దగ్గర అడగాల్సిన ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్తా.
అది అది న్యాయం అంటే నేను చెప్పలే అవన్నీ ఇక్కడ అడగటం ఎందుకని?
అవును
ఏం సార్, మిమ్మల్ని సాయంత్రం అడగొచ్చుగా?
అడగొచ్చుగా, కానీ ఇప్పుడు కుదరదు.
Thank you.
5 గంటల తర్వాత
ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూద్దామా?
క్యాంటీన్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది.
చూశాను, టీ తాగుతున్నారు.
ఏంటి?
టీ టీ అంటున్నావేంటి? ఈ టైంలో ఎవరైనా టీ తాగుతారా?
సార్, రూల్స్ మిలిటరీ రూల్స్లా ఉన్నాయే.
ఏంట్రా?
అవును, మిలిటరీ రూల్సే. అయితే
ఏం లేదు సార్, మిమ్మల్ని మీరు జిజు జిజు అని కాల్చుకోండి అంతే, ప్లీజ్.
<laughs> ఏం సార్, 25 ఏళ్లుగా ప్యూనుగా ఉంటున్నాను. నన్ను అడగకుండా 6 నెలల ముందొచ్చిన ఆఫ్టరాల్ మేనేజర్ దగ్గర మీరు ఏం అడుగుతారు? ఆయన ఏం చెబుతాడు చెప్పండి.
మీరిప్పుడు ఇక్కడ ఏం చించుతున్నారు? గుద్దుతున్నారా? కొంచెం అక్కడికొచ్చి మమ్మల్ని కూడా గుద్దుతారా? రండి.
సార్, టీ తీసుకొస్తా.
అన్నా, ఆ విషయం చెప్పా కదా, నోట్ ఇవ్వండి.
హే, ఏం చెప్పావు నువ్వు? ఏదో విజయలక్ష్మి అనే ఆవిడే ఈ బ్యాంకులో పని చేసేదన్నావు. ఆ తర్వాత పని మానేసి చక్కగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందన్నావు. ఈ విషయం మాకు తెలిసిందేగా, దానికెందుకు నోటు?
సార్, విజయలక్ష్మి సంబంధించిన అన్ని విషయాలు చెప్పాగా సార్, నోట్ ఇవ్వండి సార్.
రా చూడన్నా, నటరాజు అనే అతను ఇక్కడ పనిచేశాడని చెప్పావు సరే, ఆ నటరాజు గురించిన విషయాలు నువ్వు మాకు వివరంగా చెప్పలేదే.
నటరాజు గురించి ఇంకా ఏం చెప్పాలి సార్, ఆయన పని మానేసి వెళ్ళిపోయాడని చెప్పాగా.
కానీ లోకాన్ని వదిలిపోలేదుగా, బ్రతికే ఉన్నాడుగా.
అదే కదా, వీణ్ణి కొట్టి చంపేస్తే బెటర్. ఏమయ్యా, చచ్చిన వాళ్ళ గురించి అడిగితే చచ్చిపోయారుగా ఎందుకు అడుగుతావంటావు, ఉన్నవాడి గురించి అడిగితే వాడు ఆ పని మానేసి వెళ్ళాడుగా ఎందుకు అడుగుతావంటావు. ఏం వేళాకోళమా? నువ్వు బాగుపడవు. నేను మొత్తం వీడికి 200 రూపాయలు ఇద్దాం అనుకున్నాను, వద్దంటున్నాడుగా, పోనీ.
చెప్తాను సార్.
చెప్తావా? జాగ్రత్తగా విను. విజయలక్ష్మికి నటరాజ్కి మధ్య స్నేహం ఎటువంటిది? ఇటువంటిదా?
విజయలక్ష్మి నటరాజు ఆఫీసులో ఉన్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. లంచ్లో కూడా కలిసే భోంచేసేవాళ్ళు. అందుకే మీరు చెప్పిందే అర్థం అని చెబుతున్నా.
అవునా? వాళ్ళు లంచ్ కలిసి తినడం పెద్ద విషయమేం కాదు, బట్ పక్క పక్కనే కూర్చుని ఒకే బాక్స్లో తినేవాళ్ళ.
ఏంటి సార్, ఒక్కటిగా కలిసి సినిమాకెళ్ళిన వాళ్ళు కలిసి తినటం తప్ప.
రే రాజా, నన్ను కాపాడరా.
మరి తనెందుకు నటరాజును పెళ్లి చేసుకోవాలా?
300. You wait, you come.
వీడెమ్మెల్యే అవుతాడు.
ఏదైనా అడగండి సార్.
ఎందుకు విజయలక్ష్మి ఆ నటరాజును పెళ్లి చేసుకోలేదు?
సార్, ఆ నటరాజు ఒక తాగుబోతెదవా, ఎంత డబ్బు వచ్చినా సరిపోయేది కాదు. తాగుడు రేసులు అని ఖర్చు చేస్తూ ఉండేవాడు. కానీ విజయలక్ష్మి తెలివిగలది. నటరాజు కన్నా అందమైన బాలు దొరికిన వెంటనే మనసు మార్చుకుంది.
అప్పుడు ఆ నటరాజు ఏం చేశాడు?
బతకడం తెలియనివాడా సార్?
నీకన్నా
ఏం సార్, పని చేస్తున్న బ్యాంకులోనే డబ్బులు కొట్టేశాడు సార్. ఉద్యోగం పోయే సమయం వచ్చింది. వెంటనే హెడ్ ఆఫీసు పోయి ఎవరెవరో కాళ్ళు చేతులు పట్టుకొని చివరి టైంలో డబ్బు తెచ్చి కట్టాడు సార్. అందువల్ల ఉద్యోగం మాత్రమే పోయింది.
వాడిప్పుడు ఎక్కడున్నాడు?
వాడు తిరుమలగిరిలో ఒంటరిగా ఉండేవాడు. ఇప్పుడు వాడు అక్కడే ఉంటున్నాడు. ఇవి ఇక్కడే ఉండాలి.
తిరుమల గిరి.
తిరుమల గిరి.